V mutton and chicken stall, R T C bus stand ఎదురుగా, జేఎన్టీ రోడ్, సూళ్లూరుపేట. మా వద్ద మటన్, పొట్టేలు మాంసం, మేకపోతు మాంసం కేవలం ఏడు వందల ఎనభై రూపాయలకే లభించును. నాటుకోళ్లు, బ్రాయిలర్, లింగాపురం, ఫారెన్ కోళ్లు మాంసం విక్రయించబడును. మా వద్ద కేవలం నూట ఎనభై రూపాయలకే బ్రాయిలర్ కోడి మాంసం విక్రయించబడును. V mutton and chicken stall wholesale పై గొప్ప తగ్గింపు ధరలకే ఇవ్వబడును. నాణ్యత, తగ్గింపు ధర. V mutton and chicken stall.
జనసేనాని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ముందస్తు జన్మదిన వేడుకల్లో భాగంగా సూళ్లూరుపేట పట్టణం నందు చిరంజీవి సేవా సమితి అధ్యక్షుడు మరియు జనసేన పార్టీ నాయకులు షేక్ మాబాషా ఆధ్వర్యంలో నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరాన్ని కూటమి నాయకులు ముఖ్య అతిథులుగా ఏఎంసీ చైర్మన్ ఆకుతోట రమేష్, శ్రీ నాగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ ఆదినారాయణ రెడ్డి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు మాధవనాయుడు కలిసి ప్రారంభించారు. ఈ రక్తదాన శిబిరంలో జన సైనికులు, మెగా అభిమానులు, పట్టణ ప్రజలు, స్వచ్ఛంద రక్తదాతలు కలిసి యాభై రెండు మంది రక్తదానం చేశారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు మాబాషా మాట్లాడుతూ, ఉప ముఖ్యమంత్రిగా ఇప్పటికే దేశంలోనే తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని రాష్ట్ర ప్రజలకు సేవలందిస్తున్న పవన్ కళ్యాణ్ రానున్న రోజుల్లో ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఆయన అన్నారు. నిస్వార్థ రాజకీయం, ప్రజాక్షేమమే ఊపిరిగా నేడు రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం నుంచి వస్తున్న అన్ని సంక్షేమాలు అందాలని, ప్రజలకు బాసటగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తిత్వం పవన్ కళ్యాణ్ సొంతమని మా భాష తెలియజేశారు. ఈ రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ఆవుల రమణ, హరిబాబు, కోటి, దాసు, రాము, సురేష్, తేజ, సూర్యకిరణ్, జనసేన వీరమహిళ పద్మజ, సుజాత మరియు అధిక సంఖ్యలో అభిమానులు పాల్గొన్నారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.
నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మర్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. నువ్వు సైగ చేసినావంటే సైన్యమైతము, నువ్వు మర్ల పడుదమంటే ఓ యుద్ధమైతము. ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము, ఆ ఎర్ర జెండా ఎత్తుకున్న అన్నాలైతము. మా ప్రాణాలే పోతున్న నీ జెండా మోస్తాము. పిఠాపురం మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా. అచల్ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా, ఆ అసెంబ్లీల పులిగూసుందిరా సూడిగా.
ఈరోజు మన రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా ఇక్కడికి ఏర్పాటు చేసిన ఈ బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ అభిమానులు, అదేవిధంగా చిరంజీవి అభిమానులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్యాంప్ ముఖ్య ఉద్దేశం పేదవాళ్ళకి రక్తం అవసరమైనప్పుడు ఈ బ్లడ్ క్యాంప్ ద్వారా వచ్చిన బ్లడ్ని వాళ్ళకి సరఫరా చేస్తారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసే దాంట్లో మా భాష, రమణయ్య, చిన్న అభిమానులు హరిబాబు, కోటి, రాము, దాసు వీళ్ళందరూ కూడా సంవత్సరంలో ఒక పది క్యాంపులు తక్కువ కాకుండా ఏర్పాటు చేసి దిగ్విజయంగా చేసినందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా భాష గారు ఈ విధంగా బ్లడ్ క్యాంపులో రాష్ట్రంలో ర్యాంక్ తెలీదు, మన మెగాస్టార్ చిరంజీవి ద్వారా ఆయన సర్టిఫికేట్ కార్డు తీసుకున్నాడు. నిజంగా వాళ్ళందరినీ అభినందించాలి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో మన డిప్యూటీ సీఎం గారు ఎంతో కీలక పాత్ర వహించాడు. నిజంగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ అభిమానులు కూడా, జనసేన పార్టీ కార్యకర్తలు కూడా మీరందరూ కలిసికట్టుగా, మనం బీజేపీ అయితేమి తెలుగుదేశం అందరూ కలిసికట్టుగా పనిచేస్తాం. మీకు ఏ విధమైన అవసరాలుంటే తప్పకుండా మేము కలిసి మీతో పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి సోదరులు, మెగా అభిమానులందరూ కూడా కష్టపడి పనిచేయాలి. రక్తదాన శిబిరం, అదేవిధంగా పేద ప్రజలకి ఏ విధమైన అవసరాలున్నా మీరు కూడా ముందుండి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మెగాస్టార్ అభిమానులు, అదేవిధంగా పవన్ గారి అభిమానులకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ మహిళ వీర మహిళలు కూడా దీంట్లో పాల్గొన్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.